Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి గోల్డ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. And first of all gold కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ముందుగా చెప్తాను. అండ్ ఈ గోల్డ్ అయితే మెయిన్గా మనము ఊర్లలో చిన్న చిన్న వ్యాపారుల దగ్గర చేపిస్తుంటాం కదా, సో వాళ్ళనైతే అస్సలు నమ్మద్దండి. బయటికి వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకు, వాడేదో పేదోడు కదా అనే సింపతి కార్నర్లో మన ఊరే కదా అని మనం ఇస్తాము. కానీ వాళ్ళు మనల్ని అసలు ఎంత టార్చర్ అవుతుందంటే, అసలు మనమేమో వేలల్లో అసలు ఏమో గోల్డ్ తక్కువ రేటు ఉందా అండి, అసలు ఎంత రేటు ఉంది కదా, ఇంత రేటు ఉన్న బంగారము వాడికి ఇచ్చి మనం వాడి చుట్టూ తిరగాలి. లాస్ట్కి వాడు ఇచ్చేది తెలీదు, ఇవ్వంది తెలీదు. సో మనం ఏదో జిఎస్టీ అవుతుందని చూస్తే అసలు కొసరు కోసం చూస్తే అసలు పోతుందండి. సో అలాంటి మిస్టేక్ అయితే చేయకండి. జస్ట్ మనం జిఎస్టీ పే చేస్తాం కావచ్చు, రిమైనింగ్ వేస్టేజ్ అదంతా వాడైనా అలానే తీస్తాడు. అలాగే మనకి షోరూమ్స్లో అయినా అంతే తీస్తారు. అండ్ సో మనం బెస్ట్ పర్చేస్ చేయాలంటే షోరూమ్స్లో తీసుకుంటేనే బెటర్. అండ్ మనకైతే అక్కడ అది మెషిన్లో ప్యూరిటీ అయితే చెక్ చేసి అయితే ఇస్తారు. మనం చిన్న వ్యాపారుల దగ్గర చేయించినప్పుడు వాళ్ళ ప్యూరిటీ అందరూ అంత నిజాయితీగా అయితే ఇవ్వకపోవచ్చు. అండ్ అందరూ ఇలానే మోసం చేస్తారు, చీట్ చేస్తారని అయితే నేను చెప్పనండి. ఎవడో ఎక్కడో నోటికొక్కడు మాత్రం అలా ఉంటాడు. సో బీ కేర్ఫుల్ అండి, it's a very precious metal కదా. అయితే ప్రాపర్టీని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కొనుక్కుంటారండి. కొంతమంది ప్లాట్స్ మీద పెడతారు, కొంతమంది వ్యవసాయ ల్యాండ్ మీద పెడతారు. సో ఈ విధంగా కొంతమంది గోల్డ్ పైన కూడా పెడతా ఉంటారు. సో ఇదైతే కొంచెం అంటే వాటి అంత కాస్ట్లీ కాకపోయినా ఇది రీజనబుల్ కదా. సో లేడీస్ ఎంతో కష్టపడి చాలా ఇష్టంగా చేపించుకుంటామండి ఈ గోల్డ్ని. అలాంటి మోసగాళ్ళ చేతిలో మోసపోవడం ఎంతో బాధాకరం కదండి. సో మీరు కూడా అస్సలు అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవద్దు. అండ్ షోరూంలో అయితే మనం ట్రై చేసి అప్పటికప్పుడు తీసుకోవచ్చండి. అండ్ ఈ బ్యాంగిల్స్ చూసారా, ఇవైతే ఎనామిల్ పెయింట్తో ఉన్నాయి. 4 బ్యాంగిల్స్ వచ్చేసి 42 గ్రామ్స్ అండి. ఆల్మోస్ట్ ఇక్కడ అన్నీ 4 తులాస్లోనే ఉన్నాయండి, అంటే 40 నుంచి 45 లోపే ఉన్నాయి. సో మనం తీసుకునే గోల్డ్కి మనం ఒక 1000 నుంచి ఒక 5000 వరకు అటు ఇటుగా ఖర్చు పెట్టుకున్నా పర్లేదు. కాకపోతే మనం ఆ ఖర్చు కోసమని అలాంటి చిన్న చిన్న వ్యాపారుల దగ్గర ఇస్తే అందరూ అలా చేయరండి. నేను అందరూ చేస్తారని అనట్లేదు, కొంతమంది ఎవరో ఒక్కరు మాత్రం అలా చీటింగ్ చేస్తున్నారు. సో బీ కేర్ఫుల్ అండి. అండ్ ఈ బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి, అసలు స్మూత్ ఫైన్ ఫినిషింగ్ ఉన్నాయండి. ఇవైతే ట్రై చేసి కూడా మనము అప్పటికప్పుడు తీసేసుకోవచ్చు. ఇంకా వాడికి ఇచ్చి తిరగడము, వాడి చుట్టూ తిరగడము, వాడికి మనం ఏదో అసలు వాడొక్కడే ఈ లోకంలో ఉన్నట్లు ఇవ్వడము, అలాగే వాటి కోసం వెయిట్ చేయడం. అండ్ గోల్డ్ మన అది చిన్న ఐటమ్ అయినా కానీ మనము అది తీసుకోగానే ఎప్పుడు వేసుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది కదండి. సో అంతటి ప్రీషియస్ మెటల్ని ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి మోసపోకండి. సో నా ఇంటెన్షన్, నా సజెషన్ అయితే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.